అంటూ ఉన్నారు. ఆయన దేవుడా, ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నట్టు వ్యంగ్యంగా మాట్లాడుతూ అవమానపరిచే విధంగా 70 ఏళ్ల భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఒక మహానుభావుడిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడు. 75 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటూ మన ప్రధానమంత్రి మోడీ గారు అన్నారు. భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తూ మనువాదాన్ని ముందుకు తీసుకొస్తూ ఈ రోజున మతం పేరుతో, కులం పేరుతో రాజకీయాలు చేస్తూ ముందుకు వస్తున్న బీజేపీ బండారం ఒకసారి బయటపడింది. ఈ సందర్భంలోనే అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాతపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు నిరసనగా దేశవ్యాప్తంగా వామపక్షాల పిలుపు మేరకు ఇవాళ సుయాత్ సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్ళతో గంటలు కట్టి, ఓ అమిత్ షా, నువ్వు క్షమాపణ చెప్పాలి, నీకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ అంటే లెక్కలేదు, ఒక మహానుభావుడి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే నువ్వు క్షమాపణ చెప్పాలని కోరుతూ ఈ రోజున ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులు, సుయాత్ నగర్ మాజీ సర్పంచ్ కామ్రేడ్ కుర్సా ధర్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే ఈ రోజున నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి కామ్రేడ్స్ అందరికీ ముందుగా నమస్కారం. పార్లమెంట్లో హోంమంత్రి గారు ఇవాళ మొత్తం అందరూ కూడా ఎవరు చూసినా అంబేద్కర్ పేరు మాత్రమే చెప్పుకుంటున్నారనేటువంటి ఆలోచనతో ఆయన మాట్లాడినటువంటి మాట, దాన్ని వెనక్కి తీసుకోవాలని, అలాగే దేశం కూడా క్షమాపణ చెప్పాలని ఇవాళ దేశం అంతా కూడా గగ్గోలై పాడుతున్నటువంటి స్థితి ఉంది. ఆయన అప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇదేదో అప్పటికప్పుడు ఆయన ఆలోచనతో వచ్చినటువంటి మాట కాదు.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.